హాయ్, హలో, నమస్తే. ఈరోజు bigg boss హౌస్లో ఏం జరిగిందో ఈ రివ్యూలో చూద్దాం. ఎపిసోడ్ స్టార్టింగే సీత ఏడ్చు ఏడుస్తూ కూర్చుంది. సో ఆ ఏడుపు గల కారణం బేబక్క ఎలిమినేట్ అయిపోయిందని. సో కట్ చేస్తే నిఖిల్ వచ్చి సీతను ఓదార్చడం జరిగింది. ఆ తర్వాత వెంటనే హౌస్ మెంబర్స్లో అందరూ కూడా కూర్చుని మాట్లాడుతుండగా విష్ణు vishnu priya ఒకళ్ళు ఎలిమినేట్ అవుతారు అనుకున్నాను, కానీ వాళ్ళు ఎప్పుడో ఫస్టే సేవ్ అయిపోయారు అని చెప్పేసి అనడం జరిగింది. ఎవరు అని ఆ మాటలో అక్కడ నైనిక, ప్రేరణ ఉండడం జరిగింది. సో తన మాటల ద్వారా తను ఏమందంటే సోనియా ఎలిమినేట్ అయిపోతుందేమో అని చెప్పేసి విష్ణు అనుకున్నట్లుగా, ఆమె ఎందుకు అవుతుంది, ఆమె అవే ఛాన్సే లేదు, అవసరమైతే ఆమె ఒక కొత్త క్లెయిమ్ని కొత్త క్లెయిమ్కి చీఫ్గా అయ్యే అవకాశం ఉంది, అంత స్ట్రాంగ్ కంటెస్టెంట్ తను అని చెప్పేసి నైనిక అంది. ఇది చూసుకో పక్కా మాటిస్తానని చెప్పేసి నైనిక ఛాలెంజ్ చేసింది. సో ఇక ఒక మరో పక్క సోనియా, నిఖిల్ వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉందంటూ హౌస్మేట్స్ హౌస్మేట్స్లో చిన్న రూమర్స్ రావడం అంతా జరుగుతుంది. ఆవిడ ఏదో మధ్యలో ఏదో ఉన్నట్టు కూడా మనకు చూపిస్తున్నారు యాక్చువల్లీ. సో ఇది ఇలా ఉండగా సోనియా నిఖిల్ కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా సోనియా, నువ్వు సిగరెట్స్ మానేస్తే నీకు ఏది కావాలంటే అది ఇస్తానంటాం. దానికి నిఖిల్ షాక్ అయ్యి అని చెప్పని సిగరెట్లు ఈ షో అయిపోయే మానేస్తాను అని చెప్పి అనడం కూడా జరిగింది. మరి ఆమె ఏమిస్తానందో ఈయన ఏం తీసుకుంటాడో మనకు తెలియదు. ఇది అంటే రాంగ్ వేలో కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్ మధ్యలో కూడా జరుగుతూ ఉండొచ్చు, అరే నువ్వు మానేస్తే నీకు ఏదో ఒకటి ఇస్తాను రా, నువ్వు ఊహించలేని ఇస్తాను రా, ఏదో ఈ వేలో కూడా మనం తీసుకోవచ్చు, తప్పుడు వేలో కాకుండా. సో ఇక్కడికి ఇదంతా హౌస్లో జరిగింది. ఇక అసలైంది రెండవ వారం నామినేషన్స్ ప్రక్రియ స్టార్ట్ అయింది. మొదటగా ఒక ట్విస్ట్ ఇచ్చాడు bigg boss. అయితే అతిపెద్ద క్లోన్ అయిన యష్మి టీంకి చీఫ్ కాబట్టి ఈసారి యష్మిని నామినేట్ చేయడానికి వీలు లేదని bigg boss యష్మికి అదే ఒక పవర్ అయితే ఇచ్చాడు. సో ఇంకోటి ఏంటంటే ఎవరైనా నామినేట్ చేయాలనుకుంటే కనుక వాళ్ళ టీంలో కాకుండా అవతల టీంలో ఒక ఇద్దరిని సెలెక్ట్ చేసుకుని నామినేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా స్టార్ట్ అయింది నామినేషన్ ప్రక్రియ. యష్మిని ఎప్పుడైతే నామినేట్ చేయడానికి వీల్లేదన్నారో ఫస్ట్ గొంతులో ఎలకబడి ఎలక్కాయబడింది సీతకి. ఫస్ట్ తన ఎక్స్ప్రెషన్ చూడాలి ఇప్పుడు. ఆ bigg boss అలా అనౌన్స్ చేసిన ఇలా అయింది, తను అలా ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. వెంటనే bigg boss సీతనే ఫస్ట్ పిలిచి నామినేషన్ చేయవలసిందిగా స్టార్ట్ చేయవలసిందిగా చెప్పాడు. సో సీత వచ్చింది. ఫస్ట్ తన నామినేషన్ నిఖిల్ మీద, ప్రేరణ మీద చేసింది. ఆల్రెడీ సీతకి ప్రేరణకి చెత్త బాటిల్లో ఇష్యూ అయింది కాబట్టి చాలాసేపు కొట్టుకున్నారు, మాట్లాడుకున్నారు, అరుచుకున్నారు. సో మొత్తానికి ఎలాగైతే వాళ్ళిద్దరికీ నామినేషన్ అనేది సీత వేసింది. సో ఇక తర్వాత ఇక తర్వాత నామినేషన్స్ వచ్చి ఆదిత్య, అసలు aditya om ఎందుకు నామినేట్ చేశాడో చాలా సిల్లీ రీజన్స్తో నామినేషన్ చేసినట్లుగా అనిపించింది. ఒక విధంగా ఆలోచిస్తే ఆట ప్రకారం ఓకేనేమో కానీ ఫ్రెండ్కి, పక్కన ఉన్న ఫ్రెండ్కి కూడా తనతో పాటు తిరుగుతూ తనతో పాటు ఉంటా అతను ఉంటున్న భాషను కూడా నామినేషన్ చేయడం జరిగింది. ఇక స్ట్రాంగ్, ఇతను చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని అభయ్ నవీన్ని నామినేషన్ చేయడం జరిగింది. సో ఇది కొంచెం సిల్లీగా అనిపించింది. అసలు ఏమి ఏ స్కోపు, ఏ ఇంపాక్టు, ఏ ఎంటర్టైన్మెంటు, ఏ కామెడీ ఏమీ చేయకుండా ఉన్న ఆదిత్యం ఎంతో కొంత షోలో కామెడీ చేస్తున్న పిచ్చి పిచ్చి జోకులు వేసి అవి పేలుతున్నాయి. యాక్చువల్లీ మంచిగా బాగున్నాయి కూడా, అర్థమై నవ్వుకుంటున్నారు చాలామంది. ఇప్పుడు షో తన వల్లే బాగుంది అనిపిస్తుంది కొంచెం కొంచెం, కేవలం shekarbasha వల్ల. సో అతన్ని నామినేషన్ చేసింది. దేనికి కారణం, నువ్వు చాలా లేజీగా ఉంటావు, ఈ కారణం చేత నిన్ను నామినేట్ చేస్తున్నాను, అసలు నువ్వు ఈ షోకి పనికి రావు అని చెప్పి అనడం జరిగింది. సో ఇక్కడికి ఇలా అవగానే నెక్స్ట్ shekarbasha వంతు. shekarbasha వచ్చి సేమ్ అదే ఆదిత్య ఓంకి మళ్ళీ మణికంఠకి నామినేషన్ జరిగింది. సో వీళ్ళు కూడా కొంతసేపు గట్టిగానే మాట్లాడుకున్నారు. కానీ ఆఖరికి హక్ చేసుకుని ముద్దు పెట్టుకుని ఇద్దరు మళ్ళీ ఫ్రెండ్స్గా కలిసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని స్టార్ట్ చేశారు. ఇక మణికంఠ కూడా ఆదిత్య ఓం చేశాడు, శేఖర్ బాషాని చేశాడు. సో అతను చెప్పిన రీజన్ ఏంటంటే, మణికంఠ shekarbasha పిచ్చి కామెడీ చేస్తున్నావు, సీరియస్గా ఉన్నప్పుడు కూడా కామెడీ చేయడం అవసరమా, అది నేను చాలా హర్టింగ్గా ఉంది నాకు, నేను తీసుకోలేకపోతున్నాను అన్న విధంగా అతను చెప్పడం జరిగింది. ఇక ఆదిత్య ఓంకి అయితే సరిగ్గా కలవట్లేదను, ఇంకా తన కారణాలు అయితే తనకున్నాయి, తను చెప్పడం జరిగింది. ఇంకా sonia akula, సోనియా ఆకులకి విష్ణుకి ఉన్న గొడవ ఆల్రెడీ మనకు తెలిసిందే. అడల్టరీ కామెడీ చేయొద్దు నా మీద అనడం. నార్మల్గా అయితే చాలా సింపుల్ వేలో సరదాగా అడిగిన క్వశ్చన్కి సోనియాకి సారీ చెప్పినా కూడా మళ్ళీ వెంటనే తను అడల్ట్ కామెడీ చేద్దాం అనడం, ఆ ఇష్యూ చాలా పెద్దది అవడం, మరి అక్కడ లోపల ఇంకా ఏదో జరిగే ఉంటుంది యాక్చువల్లీ మనకు పూర్తిగా చూపించలేదు ఆ రోజున. సో అది పెద్దది చేసి విష్ణుప్రియని బయట మీడియాకి కానీ bigg boss షోలో కూడా ఎలా చూపించడం జరిగిందంటే ఇతను కావాలనే చేసింది అన్నట్లుగా జరి చూపించడం జరిగింది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆమె ఏదో ఒకటి మాట్లాడేస్తుంది, అనేస్తుంది, నోటికి ఏదో వస్తే అది అనేయడం vishnu priya కూడా అలవాటు ఉంది. సో ఈ అలవాటుని ఇక్కడ ఏమైందంటే టోటల్గా విష్ణుప్రియకి యాంటీగా తయారైంది అనమాట. సో ఇది వీళ్ళిద్దరి మధ్యన ఎక్కువ కన్వర్జేషన్. ఆ తర్వాత తను సీతను నామినేట్ చేసింది మన సోనియా. నీ నీ క్లేమ్ చీఫ్ మాట నువ్వు వింటలేదు సరిగ్గాని, మీలో మీకు సరిగ్గా లేదు అని చెప్పడం, దీనికి కొంచెం ఫైర్ అయింది సీత. నా గురించి నీకెందుకు అన్నట్లుగా నేను ఏదో చేసుకుంటాను, నా చీఫ్ నా ఇష్టం, మా మాట వింటుంది చీఫ్, మేమంతా బాగానే ఉన్నాం అని చెప్పడం జరిగింది. ఆఖరిలో మాట ఉంది బొక్కలో క్లారిటీ అని. మరి ఆ బొక్కలో క్లారిటీ అని సోనియానంద తన్నే అనుకుందా అనేది చూసిన వాళ్ళకైతే క్లియర్గా అర్థమవుతుంది. కానీ అక్కడ సోనియా నన్నే అన్నదని చెప్పేసి అనడం జరిగింది. సీత కూడా నిన్ను అనలేదు, బొక్కలో క్లారిటీ నాకే లేదని చెప్పేసి అనుకోవడం జరిగింది. సో ఈ ఫైట్ అయింది. అయినా సరే వాళ్ళ నామినేషన్స్ అయితే వాళ్ళకి అయినాయి. మొత్తానికి ఈ రోజు నామినేషన్స్ అయిన వాళ్ళు మెయిన్గా ఏమైనా చెప్పుకోవాలనుకుంటే ఇదే. ఇక్కడ కూడా భాష ఎంత సీరియస్ డిస్కషన్లో కూడా భాష అక్కడక్కడ కొన్ని పేల్చాడు. కామెడీ టైమింగ్ అది బాగుంది. మన మాస్ మహారాజా రవితేజ సంబంధించిన ఒక కామెడీది కూడా ప్లే చేశాడు. అదే I'm blind but I'm trained, ఇలా సరదా కాన్వర్సేషన్స్ అన్నమాట తన నామినేషన్ టైంలో. సో ఇది చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ షో అంతటికి కూడా. ఎటువంటి ఏమీ లేకుండా సావుగా సప్పగా సాగుతుంది షో అంతా. ఉన్న ఎంటర్టైన్మెంట్ చేసేదల్లా భాష ఒక్కడే. ఇంకా మణికంఠ ఆ పక్కన కూర్చుంటాడు. తను ఇంకా పెద్దగా బయటికి రావట్లేదు, వస్తున్నట్టు అనిపిస్తున్నాడు కానీ మళ్ళీ వెంటనే బ్యాక్ వెళ్ళిపోతున్నాడు వ్యక్తి. సో మిగతా వాళ్ళు చెప్పిన మిగతా వాళ్ళని కూడా మనం చూస్తూనే ఉన్నాం, పెద్దగా ఏం పెద్దగా కనిపించట్లేదు. చూడాలి ఇంకా ముందు ముందు ఏం చేస్తారు. అలాగే ఇంకా ఈ నామినేషన్స్ నిన్నటితో అదే రాత్రితో కంప్లీట్ అయిన వరకు మనం మనం చూసాం. సాయంత్రం వరకు ఏం జరిగిందో అక్కడ వరకు మనకు చూపించడం జరిగింది. ఆ తర్వాత లైవ్లో చూసిన ప్రకారం అయితే సోనియాకి ఏడు నామినేషన్స్ పడ్డాయని చెప్పేసి మనం లైవ్లో చూడటం జరిగింది. సో ఆ ఏడు నామినేషన్స్ ఎవరు వేశారు అన్నది మనం రేపటి ఎపిసోడ్లో ఎపిసోడ్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఆ తర్వాత పృథ్వీకి మూడు ఓట్లు. ఆల్రెడీ నిన్న సాయంత్రం వరకు చూసిన ఓటింగ్ నామినేషన్స్లో ఆదిత్యంకి మూడు నామినేషన్స్ పడ్డాయి. అలాగే శేఖర్ బాషాకి రెండు, మణికంఠకి రెండు. సో మిగతా వాళ్ళందరికీ ఒక్కొక్కటి చొప్పున నామినేషన్స్ అయితే అవడం జరిగింది. సో మొత్తం ఎపిసోడ్ మొత్తం ఎవరెవరికి ఎన్ని నామినేషన్స్ పడ్డాయి, ఎవరు గట్టిగా ఓట్లు కొట్టారు వీళ్ళకి హౌస్ మేట్స్ అనేది రేపటి ఎపిసోడ్లో పూర్తిగా తెలుస్తుంది. సో ఇదంతా ఓకే అయితే కానీ ఇక్కడ బాగా మనం చూడాల్సింది ఏంటంటే ఎంటర్టైన్మెంట్ కోసం bigg boss ప్రయత్నిస్తున్నాడు, ఏదో విధంగా కొంచెం ఎంటర్టైన్ చేయాలని. దాంట్లో భాగంగా నిఖిల్కి సోనియాకి మధ్యన ఈ లవ్ ట్రాక్ ఒకటి స్టార్ట్ చేశారు. ఆల్రెడీ ప్రోమోలో చూసాం మనం, ఇష్కు సిఫాయా అంటూ వెనకాల ట్రాక్ వేసి వాళ్ళిద్దరికి మధ్యలో ప్రోమో కట్స్ అయితే చేశారు. దానికి సింక్రనైజ్ చేసి అక్కడ మాట్లాడుకుని వీళ్ళకి సింక్ చేశారు. ఈ ప్రోమోకి వీళ్ళ మాటలకి సిగరెట్ మానేస్తే నీకు ఏదైనా ఇస్తాను అన్న మాటకి అక్కడ మాట్లాడుకుని vishnu priya సీత మాటలకి దానికి దీనికి సింక్ చేసి ఒక ప్రోమో వదలడం జరిగింది. సో లవ్ ట్రాక్ అనేది స్టార్ట్ చేశాడు bigg boss. మొత్తం మొత్తం కర్త కర్మ క్రియ బిగ్ బాసే కాబట్టి ఏది జరిగినా ఆయన వల్లే జరుగుతుంది. సో bigg boss ఏది తలుచుకుంటే హౌస్లో అదే జరిగే ఆస్కారం ఉంటుంది. మరి ఈ లవ్ ట్రాక్ అక్కడితో ఆపుతాడా, ఇంకా ముందుకు తీసుకెళ్తాడా ఏంటన్నది రాబోయే ఎపిసోడ్లో మనం చూద్దాం. Thanks for watching.